వెంకటాచలం మండలం పుంజులూరుపాడు గ్రామంలో మారు రఘురామిరెడ్డి జ్ఞాపకార్థం ఆయన కుమారుడు ఇంద్రసేనారెడ్డి నూతనంగా నిర్మించిన అపర కార్యక్రమాల భవనాన్ని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, రఘురామిరెడ్డి కుటుంబ సభ్యులు, వైసీపీ నాయకులతో కలిసి ప్రారంభించారు. ముందుగా మాజీ మంత్రి డాక్టర్ కాకాని గోవర్ధన్ రెడ్డి మారు రఘురామిరెడ్డి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా కాకాని మాట్లాడుతూ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి వెన్నుముకగా ఉన్న వ్యక్తి తనకు అత్యంత ఆప్తుడని, మారు రఘురామిరెడ్డి ఉప సర్పంచ్గా గ్రామ ప్రజల సంక్షేమానికి, పార్టీ అభివృద్ధికి కట్టుబడి పనిచేసిన వ్యక్తి అని అన్నారు. ప్రభుత్వాలు నిధులు ఇవ్వడానికి అవకాశం లేని దాన్ని గుర్తించి గ్రామానికి అవసరమైనటువంటి కర్మక్రతువులు చేసుకునేందుకు అపర కార్యక్రమాల భవనాన్ని వారి కుమారుడు, కుటుంబ సభ్యులు కలిసి నిర్మించడం సంతోషంగా ఉందని తెలిపారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెన్నెముకగా ఉన్నటువంటి వ్యక్తి, నాకు వ్యక్తిగతంగా అత్యంత ఆప్తుడు, కీర్తిశేషులు మారు రఘురామరెడ్డి గారు పుంజులూరుపాడు గ్రామ పంచాయతీకి వైస్ సర్పంచ్గా పార్టీ అభివృద్ధికి, గ్రామ ప్రజల సంక్షేమానికి కట్టుబడి పనిచేసి ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వం, మనస్తత్వం కలిగినటువంటి వాడు. దాదాపుగా ఒక సంవత్సర కాలం పూర్తయిందంటే ఈరోజు నమ్మలేనటువంటి పరిస్థితి. ఇప్పటికీ కూడా గ్రామానికి సంబంధించి ఏది మాట్లాడినా సరే నాకు మొదటి నుంచి వెన్నంటి నడుస్తున్నటువంటి నా సోదర సమానుడు మోహన్ నాయుడు, భాస్కర్ నాయుడు ఇద్దరు నిత్యం వచ్చిన ప్రతిసారి గుర్తు చేసేటువంటి పరిస్థితి. ఆ విధంగా ఆయన మమేకమైనటువంటి విధానం, ఆయన కలుపుగోలుతనం, దురదృష్టం ఈరోజు మనల్ని వదిలి వెళ్ళిపోయినా ఈరోజు ఆయన బిడ్డలు ఆయనకి జ్ఞాపకార్థం ఒక అవసరమైనటువంటి, అంటే ప్రభుత్వాలు ఎక్కడైతే నిధులు ఇవ్వడానికి అవకాశం ఉండదో అటువంటి దాన్ని గుర్తించి ఈ అపర కార్యక్రమాలు కర్మక్రతువులు నిర్వహించుకోవడానికి ఆయన పేరిట ఆయన కుమారుడు ఇంద్రసేనారెడ్డి పాపం విదేశాల్లో ఉన్నా సరే ఈరోజు సంవత్సరం లోపల తొలి మొదటి యానివర్సరీ కల్లా పూర్తి చేయాలి అని చెప్పి చెప్పి ఈరోజు ఆ భవనాన్ని పూర్తి చేసి గ్రామస్తులకి అంకితం చేయడం జరిగింది. కానీ ప్రజలు పాపం చాలా దగ్గరలో చాలా చోట్ల కర్మక్రతువులు నిర్వహించుకోవడానికి ఇబ్బందులు పడుతుంటారు. కొన్ని దగ్గర శ్మశానాల్లో ఉంటాయి. కానీ కర్మక్రతువులకి గ్రామానికి దగ్గరలో స్థలాన్ని సేకరించి దాన్ని అనుకున్నటువంటి సమయం లోపల పూర్తి చేసి మొట్టమొదట ఆయన యానివర్సరీకే ఈరోజు దాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. గ్రామస్తుల ఆలోచనతో గ్రామ ఆయన పిల్లలు, రఘురామన్న పిల్లలు, రఘురామన్న సతీమణి వీళ్ళందరూ కలిసి ప్రోత్సహించి ఆయనని మనం గుర్తు చేసుకునేదానికి, నిరంతరం ఆయన ప్రజలకు గుర్తుండేదానికి ఒక మంచి కార్యక్రమం, ఒక మంచి భవనాన్ని ఈరోజు సొంత నిధులతో నిర్మించి ఇవ్వడం జరిగింది. రఘురామన్న ఆత్మకు శాంతి కలగాలని, ఇప్పటికీ ఆయన లేని లోటు తట్టుకొని ముందుకు వెళ్ళేటువంటి ధైర్యాన్ని కుటుంబ సభ్యులకి, ఆయన సన్నిహితులకి, బంధువులకి, మాకందరికీ భగవంతుడు ప్రసాదించాలి అని చెప్పి చెప్పి ప్రార్థిస్తూ, ఒక మంచి భవనాన్ని సొంత నిధులతో నిర్మించినటువంటి ఆయన కుమారుడు ఇంద్రసేనారెడ్డికి, కుటుంబ సభ్యులకి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.